KCR కుటుంబంపై CBI విచారణ జరిపించాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. కరీంనగర్లో ఈ ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బండి సంజయ్ మాట్లాడుతూ కాళేశ్వరం విషయంలో బీజేపీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కేసీఆర్ కుటుంబానికి రేవంత్ రెడ్డి సర్కార్ రక్షణ కవచంగా మారిందన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రూపాయి నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివని ఆరోపించారు. కాళేశ్వరంపై మా స్టాండ్ చాలా స్పష్టంగా ఉందని బండి సంజయ్ అన్నారు. కాళేశ్వరం పూర్తిగా అవినీతిమయమైన ప్రాజెక్ట్ అని అన్నారు. ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల ప్రాజెక్టును అంచనాలు పెంచి ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లకు చేర్చి కేసీఆర్ కుటుంబం దోచుకుందని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన కొందరు అధికారులు వందల కోట్ల రూపాయలు సంపాదించారంటే అందులో ఎంత అవినీతి జరిగిందో ఆలోచించండి ప్రజలకు సూచించారు. ఏమాత్రం నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా ఈ ప్రాజెక్టు నిర్మించారని, అందుకే అది ఏడాది కాకముందే కూలిపోయిందన్నారు బండి సంజయ్.
సరే, కాళేశ్వరం విషయంలో ఏం జరుగుతుందో అందరూ తెలిసిన విషయమే. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబానికి రేవంత్ రెడ్డి గారి సర్కారు ఒక రక్షణ కవచంగా మారింది. ఏ ఒక్క అవినీతి ఆరోపణలో ఇంతవరకు చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమవుతున్నది. అందుకే వాతావరణం మొత్తం మారిపోయింది. ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. అందరికీ ఇచ్చాం అవకాశం, ఈసారి బీజేపీకి ఇద్దాం అధికారం. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, ఒక నాణానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. లోపాయకార ఒప్పందం ఇద్దరి మధ్య కుదిరింది. అందుకే కేసీఆర్ కుటుంబం మీద ఏం విచారణ పేరుతో కాలయాపన చేస్తుంది తప్ప ఎలాంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవని చెప్పి అలా స్పష్టం చేస్తాం.